చూపి. ఆ వాటర్ కింద పోయి. ఓకే. హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇది బుడ్డ శనగల పులుసు అయితే ఈరోజు చేస్తున్నానండి. ఇంకా మా ఇంటి దగ్గర అయితే జాతర స్టార్ట్ అయింది. ఇంకా జాతర క్లీనింగ్ వీడియోస్ కూడా దీంట్లోనే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా ఈ బుడ్డ శనగలు అయితే మేము డీమార్ట్లో నుంచి తీసుకొని వచ్చుకున్నానండి. ఇంకా అది నైటే నేను నానబెట్టి పెట్టేశాను. నానబెట్టేసి ఇంకా మార్నింగ్ పులుసు చేయడానికి ఇది చాలా బాగుంటుందండి. ఈ పులుసు కూడా చాలా, మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనికి టమోటాలు, ఎర్రగడ్డలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని, తెల్లగడ్డలు ఉంటే కూడా దంచి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కార పులుసు అని అంటాం మేము. ఇది బాగా వేసుకొని బాగా వేగిన తర్వాత ఎర్రగడ్డలు, కొంచెం టమోటాలు వేసి బాగా వేయించేస్తానండి. ఆయిల్ అన్ని వేగినాక కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా టమోటాను బాగా వాడిచేస్తాను. ఇంకా మన నానబెట్టి పెట్టుకున్నాను ఈ బుడ్డ శనగల్ని కూడా దాంట్లోకే వేసేసి బాగా వేయించేస్తానండి. ఇది నానబెట్టుకున్నాను కాబట్టి ఇది ఉడకనిచ్చేదానికి నేను కుక్కర్లో అయితే చేస్తున్నాను ఈ పులుసు. ఇంకా దాంట్లోకే వేసేసి బాగా ఆయిల్లోనే, ఈ టమోటాలోనే మొత్తం బాగా వాడిచేస్తానండి. బాగా వాడిస్తేనే అది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. నానబెట్టుకొని దాన్ని బాగా అయితే జ్యూస్ అయితే తీసేస్తూ ఉన్నాను పులుసుకి వేయడానికి. కార పులుసు అండి ఇది. ఇంకా ఈ జ్యూస్ని కూడా మొత్తాన్ని ఇంకా నేను ఈ పులుసులోకి అయితే పోసేస్తాను. ఆ లోపల అయితే అది బాగా ఆయిల్లోనే వేయించేస్తానండి. వేగినాక ఇంకా ఈ జ్యూస్ అయితే దాంట్లోకి పోసేస్తానండి. పోసేసి బాగా ఉడకనిస్తాను. ఇంకా ఉడికిన తర్వాత పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, ఈ పచ్చి కొబ్బరిని అయితే చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకొని మిక్సీకి వేసుకుంటానండి. ఈ పాలు కూడా పోస్తే చాలా బాగుంటుంది. అంటే మెత్తగా నేను గ్రైండ్ చేసేస్తాను. గ్రైండ్ చేసేసి ఇంకా ఈ పులుసు మొత్తం కూడా బాగా ఉడికేటప్పుడు దీంట్లోకి అయితే ఆ కొబ్బరి పాలు అయితే పోసేస్తానండి. పోసేసి బాగా కలబెట్టేస్తాను. ఇంకా కలబెట్టేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు ఏమన్నా తక్కువగా ఉంటే ఉప్పు కొంచెం చూసుకుంటే సరిపోతుందండి. ఉప్పు తక్కువ అయితే ఇప్పుడే వేసుకున్నామంటే బాగుంటుంది. ఇంకా కొత్తిమీర నా దగ్గర లేదండి, అయిపోయింది, తీసుకొని వచ్చుకోవాలి. ఇంకా కొత్తిమీర కూడా లాస్ట్లో కొద్దిగా వేశారంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కుక్కర్లో అయితే ఒక 10 మినిట్స్ పాటు పెట్టేశానండి. ఇంకా పెట్టేసిన తర్వాత ఈ విధంగా చాలా బాగుంటుంది పులుసు అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఫ్రై కూడా ఏం చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఇంక ఇవే ఉంటాయి కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి నేను. ఒక 2 డేస్గా ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా ఊర్లో జాతర అమ్మవారికి, సీరాలమ్మ అమ్మవారికి జాతర అండి. ఇంకా మరుసటి రోజు అంబిలి వేసి ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు జాతర జరుగుతుంది. ఇంకా ముందు రోజే ఇల్లంతా కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి కదండి. ఇంట్లో మురికిగుడ్డలు అట్లాంటివన్నీ ఏమీ లేకుండా మొత్తం కూడా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఆ తర్వాత మార్నింగ్ అమ్మవారికి అంబిలి అయితే తీసుకెళ్ళాలి కదా, ఇంకా మరి మార్నింగ్ నుంచి ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి. నేను ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటనేది కూడా మీకు చూపిస్తానండి. ఇంకా మార్నింగ్ ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా నేను క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసేసి ఇక్కడ పెట్టేస్తానండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా పూజ సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలని ఇంకా మార్నింగ్ మధ్యాహ్నం ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేస్తాను. ఇంకా సోఫా కవర్స్, స్క్రీన్స్ అన్నీ కూడా నేను మార్నింగ్ అన్నీ ఉతికేసి ఆరబెట్టేసి మళ్ళీ అన్నీ నీట్గా అయితే వేసేసానండి. ఇంకా బెడ్రూమ్లో కూడా మా పిల్లలు అయితే ఈ మధ్య బట్టలన్నీ తీసేసి ఎక్కడ అంటే అక్కడ వేసేసారు. ఇంకా అందువల్ల ఏదేది ఎక్కడున్నాయనేది కూడా తెలియకుండా ఉంటే ఒక 2 డేస్గా ఇవి మొత్తం కూడా ఈ బట్టలన్నీ కూడా తీసేసానండి. కిందికి తీసేసి మొత్తం అన్నీ నీట్గా ఒక్కొక్కటిగా సెట్ చేసి, పిల్లలవి డ్రాయర్స్ కానీ అన్నీ కూడా నీట్గా సెట్ చేసేసి అన్నీ వాటి వాటి ర్యాక్స్లలో అయితే పెట్టేశానండి. ఇంకా కిందంతా కూడా బెడ్షీట్స్ పెట్టుకున్నాను. ఇంకా పైన ఉండేటివన్నీ కూడా నా డ్రెస్సులన్నీ కూడా ఇంట్లో వేసుకునేటువంటి డ్రెస్సులు అట్లాంటివన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో డైలీ యూజ్ శారీస్ కానీ నైటీస్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. ఇంకా పిల్లల డ్రెస్సులన్నీ కూడా ఇంకా ఈ ర్యాక్లలో పెట్టేశాను. ఈ కింద ర్యాక్ అయితే మా ఆయనకి సంబంధించినటువన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. ఆయన డ్యూటీకి వేసుకుని వెళ్ళేటివన్నీ కూడా ఈ కింద పెట్టాను. మామూలుగా ఇంట్లో వేసుకునే టీ షర్ట్స్ అవన్నీ కూడా పైన పెట్టానండి. ఇవన్నీ కూడా ఇంకా క్లాతులు ఇంకా మిగిలిపోయినట్టువే ఉంటాయి కదండి, చినిగిపోయినట్టువి, అవన్నీ కూడా మనం దేనికన్నా యూస్ చేసుకోవచ్చు కదా. అవన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసి ఇక్కడ ఈ కింద ర్యాక్లో కూడా పెట్టేశానండి. కనిపించకుండా లోపలికి బ్యాగ్లో అయితే నీట్గా కవర్ చేసేసి లోపల పెట్టేశాను. ఇంకా ఇదండి మా బెడ్రూమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. ఇంకా బెడ్రూమ్ అంతా కూడా క్లీన్గా నీట్గా మంచం కింద అంతా కూడా ఏం పెట్టనండి నేను, మొత్తం క్లీన్ చేసేస్తాను. ఇంకా బెడ్రూమ్లో రాధాకృష్ణుడు ఉన్నటువంటి ఫోటో ఉంటే చాలా మంచిది, భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉంటారనేసి అయితే అంటారు. అందువల్ల నాకు శ్రీకృష్ణుడు అంటే ఇష్టం కదండి. ఇంకా బెడ్రూమ్లో కూడా రాధాకృష్ణుల ఫోటో అయితే పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా నేను మార్నింగ్ నుంచి క్లీన్ చేసేసానండి. ఇంకా నిన్న కొన్ని క్లీన్ చేసుకున్నాను, ఇంకా ఈరోజు మార్నింగ్ మొత్తం కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా బెడ్రూమ్లోనే ఇటువైపుగా నేను వాషింగ్ మిషన్ కూడా పెట్టుకున్నానండి. మాకు ఇంకా బయట వర్షం అట్లా వస్తే తడుస్తూ ఉంటుంది, పోతుందనేసి ఇంకా నేను బెడ్రూమ్లోనే పెట్టుకునేసాను. ఇంకా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది కదండి, ఇంకా అక్కడే కనెక్షన్ అయితే ఇచ్చుకున్నాను వాషింగ్ మిషన్కి. ఇంకా ఇవన్నీ కూడా నేను మార్నింగ్ నుంచి ఇవన్నీ క్లీన్ చేశానండి. ఇంకా జాతర ఇట్లాంటి పనులు అంటేనే ఎక్కువగా ఉంటాయి ఇంట్లో వర్క్ మనకి. ఇంకా సాయంత్రము ఇంకా తలస్నానం చేసుకొని ఇంకా అమ్మవారికి అంబిలి అయితే కాంచి పెడుతున్నాను. ఇంకా మార్నింగ్ అంబిలి అయితే తీసుకెళ్ళాలి కదండి. ఇంకా మా ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళందరూ కూడా కలుసుకొని ఒకేసారి అయితే అంబిలి అయితే తీసుకెళ్తారు. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తానండి. ఇంకా మా ఊర్లో జాతర ఎలా చేశారు ఏంటనేది కూడా మీకు తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఇంకా అమ్మవారికి అంబిలి కూడా నేను నైటే కలిపేసి ఇంకా అంబిలి కూడా కాంచి పెట్టేశానండి, చేసేసాను.
ఇంకా మార్నింగ్ తీసుకెళ్ళాలనేసి నైటే కాంచి పెట్టేసామంటే మనకి బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే స్టోర్ బియ్యం ఒక గ్లాస్ అయితే వేసుకొని బాగా ఉడకనిచ్చానండి. ఇంకా రాగి పిండిని అయితే నేను మార్నింగే నీళ్ళల్లో కలిపేసి కొద్దిసేపు ఎండకు పెట్టాను. బాగా పులిచితే మనకి ఆ టేస్ట్ కూడా అంబిలి బాగుంటుందనేసి ఇంకా నైట్ మొత్తం కూడా పులుసు పెట్టానండి. మార్నింగ్ మొత్తం కూడా నైట్ చేసేదానికి. ఇంకా ఈ విధంగా అంబిలి అయితే కూడా కాంచి పెట్టేస్తానండి అమ్మవారికి. బాగా అది ఉంటలు కట్టకుండా నేను వాటర్లోనే పిండిని బాగా కలిపేసి మార్నింగ్ ఎండకు పెట్టాను కదండి. ఇంకా ఈ విధంగా అయితే ఈవినింగ్ అంబిలి అయితే కాంచానండి అమ్మవారికి. కాంచేసి ఇంకా ప్లేట్ అయితే మూసి పెట్టేసాను. నీట్గా అయితే స్టవ్ అవన్నీ కూడా క్లీన్గా కడిగేసి అంబిలి కాంచానండి. ఇంకా పూజ సామాన్లు అన్నీ కూడా నీట్గా అయితే క్లీన్గా చేసుకున్నానండి ఈవినింగే. ఈవినింగ్ ఈ అంబిలి కాంచేసిన తర్వాత ఈ పూజ సామాన్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. నేను పీతాంబరి నిమ్మకాయతోనే మొత్తం క్లీన్ చేసుకుంటానండి. వెండి సామాన్లు అయితే కోల్గేట్ పేస్ట్ కానీ ఏ పేస్ట్ ఉన్నా కానీ కొద్దిగా పేస్ట్ వేసేసి నిమ్మకాయతో అయితే వేసి క్లీన్గా రుద్దేస్తాను. నా దగ్గర వెండి సామాన్లు కూడా నీట్గా క్లీన్గా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. నిన్న మా ఆయన తిరుత్తనికి అయితే వెళ్ళాడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి. చాలా రోజులుగా నాకు ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్టాచ్యూ ఒకటి చిన్నది ఒకటి తీసుకోవాలని కోరుకునింది. ఇంకా మా ఆయన టెంపుల్కి అయితే వెళ్ళాడు కదండి, వాళ్ళ ఫ్రెండ్స్తో ఆఫీస్ వాళ్ళతో వెళ్ళాడు. ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకొని అయితే రమ్మన్నాను. నాకు ఇంకా అది భలే నచ్చింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్టాచ్యూ అయితే, స్థూలంతో చాలా బాగున్నాడండి. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీపం అయితే ఉంది నా దగ్గర, చిన్న స్టాచ్యూ అయితే లేదు. ఇంకా మా ఆయన అయితే తీసుకొచ్చాడు. ఇంకా మొత్తం కూడా అన్ని పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్గా అయితే కడిగేసానండి. మామూలు వాటర్తో ఒకసారి కడిగేసి మళ్ళీ ఆక్వా వాటర్తో ఒకసారి కడిగేస్తాను. ఫొటోస్ అన్నీ కూడా క్లీన్గా అయితే తుడిచేసి పసుపు కుంకుమ గంధము అన్నీ కూడా నీట్గా పెట్టానండి. ఇంతకుముందు ఎల్లో కలర్లో పెట్టాను కదా స్వామివారికి, ఇప్పుడు ఈరోజు అయితే విభూతితో పెట్టానండి. లోపలికి రాగానే మనకి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా పూజా రూమ్ ఎప్పుడు కూడా. ఇంకా అందువల్ల అయితే ఈరోజు విభూతితో దండల్లాగా అయితే స్వామివారికి అయితే అలంకరించుకున్నాను. ఇంకా అవన్నీ కూడా నీట్గా ఎక్కడ ఎక్కడన్నీ నీట్గా సర్దానండి. ఇంకా మార్నింగు ఇంకా కలసము అట్లాంటివి పెట్టుకోవాలనేసి ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర అయితే ఈ విధంగా నీట్గా అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే అంబిల్ చేసి దేవుడి దగ్గర పెట్టి తీసుకెళ్ళాలి. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.